తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము మూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మరొక అద్భుతమైనటువంటి ఉదయం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రియమైన వారులారా, మన భారమంతా కూడా యెహోవా మీద ఉంచాలని, అప్పుడు మాత్రమే మన ఉద్దేశములు సఫలమవుతాయని, నెరవేరుతాయనే సంగతిని సొలొమోను గారి మాటల ద్వారా మనము దృఢంగా తెలుసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఆయన చెప్పిన మాట ఎంతో గొప్ప మాటగా మనం చూస్తున్నాం. ఈరోజు ఎన్నో భారాలు కలిగినటువంటి వారుగా మనము జీవిస్తూ ముందుకు వెళ్తున్నాం. అయితే మన కన్న తండ్రి అయినటువంటి దేవుని దగ్గర మన భారాలు మనం చెప్పుకోగలిగినట్లయితే, మన భారాలని చూస్తూ గమనిస్తున్నటువంటి తండ్రి అయిన దేవుడు మన ఉద్దేశాలను సఫలపరిచి అన్ని విషయాల్లో సహాయం చేస్తారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.